హలో వ్యూవర్స్, నేను రామ్మోహన్, కడప సాయిపేట నుంచి మాట్లాడుతున్నాను. కడప వన్ టౌన్ సర్కిల్ నుంచి ఖచ్చితంగా 1.5 కిలోమీటర్ దూరంలో సాయిపేటలో ఇళ్ల మధ్యలో మాది 6.5 సెంటు స్థలం ఉంది. దీని 16 అడుగుల రోడ్డు నార్త్ ఫేస్లో ఆల్రెడీ ఉండాది. అయినప్పటికీ లోపలి పోయిన స్థలం లోపల మళ్ళా 10 అడుగులు తూర్పు పడమరగా వదిలిపెట్టేశాము. అది పోను మిగిలిన స్థలము 5.42 సెంట్లు. ఈ స్థలాన్ని అమ్మకం కోసం ఉంచాము. చిలకల బావి దగ్గర నుంచి రూకంపల్లి వరకు 30 అడుగుల రోడ్డు కోసం అప్రూవల్ రెడీ అయిపోయింది. సో రోడ్డు అది కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో వాళ్ళు మొదలు పెడుతున్నారు. ఈ సైటుకు ఎదురుగా అపార్ట్మెంట్ అనేది జస్ట్ 100 ఫీట్స్లో అపార్ట్మెంట్ అవతలను మార్చిలో కన్స్ట్రక్షన్ మొదలు పెడుతున్నారు. సో విత్ ఇన్ 1 ఇయర్ ఇది 1 క్రోర్ ప్రాపర్టీ. ఇప్పుడు మేము దీన్ని 70 ల్యాక్స్కు అమ్మాలనుకుంటున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఈ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అన్ని వివరాలు తెలుపుతాము.